హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఇంకా తొమ్మిదవ రోజు చేసుకునే ప్రసాదాలను ఎలా చేయాలో చూద్దామండి. ఈజీగా సింపుల్గా చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఎనిమిదవ రోజు బెల్లం పరమాన్నం, ఇంకా తొమ్మిదవ రోజు సేమియా పాయసం. ఈ రెండు రెసిపీస్ని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పరమాన్నం రెసిపీని చూద్దాం. ముందుగా కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. అలాగే పచ్చిశనగపప్పు పావు కప్పు తీసుకోవాలండి. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు రైస్ని పప్పుని బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అలాగే రెండు కప్పులు పాలు వేసుకోవాలండి, చిక్కటి పాలు వేసుకోవాలి. చూడండి, పాలు వేసాక ఇప్పుడు రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా టెన్ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మనము మీడియం ఫ్లేమ్ మీద త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పులు బెల్లం వేసుకోవాలండి. నేను బెల్లం తురుము వేసానండి. బెల్లం వేసాక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ బెల్లం నీళ్ళను మరీ ఎక్కువ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ మనకు ఒక పొంగు వస్తే సరిపోతుందండి. చూడండి, బెల్లం నీళ్ళు చక్కగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము రైస్ని చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడు మనం ఇందులోకి స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి రైస్ని. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం నీళ్ళు వేసుకోవాలండి. బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిపోవాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. బెల్లం నీళ్ళు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ రైస్ ఉడికేలోగా మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. పోపు గరిటెలోకి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకుందామండి. మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనము పరమాన్నంలోకి వేసేసుకుందాం. నెయ్యితో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి కూడా వేసుకుందామండి. యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన పరమాన్నం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పాయసం ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము పాలను వేడి చేసుకుందామండి. నేను ఇక్కడ రెండు కప్పులు పాలు, ఒక కప్పు వాటర్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. పాలు వేడయ్యేలోగా మనము సేమియాని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకొని సేమియాను కూడా ఫ్రై చేసుకోవాలి. సేమియాను కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, సేమియా మంచి కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము వేడి చేసుకున్న పాలు వేసేసుకుందాం. పాలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని సేమియాని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము హాఫ్ కప్పు షుగర్ వేసుకుందామండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. షుగర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్ సేమియాని ఉడికించుకోవాలండి.
చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చూడండి, సేమియా ఉడికిపోయిందండి. మరీ ఎక్కువ ఉడికించుకున్నామనుకో చల్లారేసరికి మనకు ముద్దలాగా వచ్చేస్తుందండి, గట్టిగా వచ్చేస్తుంది పాయసం. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారాక కూడా మనకు పాయసం గట్టిపడదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, కమ్మనైన సేమియా పాయసం రెడీ అయిపోయింది. రెండు రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఈ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.